వేదిక మీదున్న పెద్దలకు, సహా రచయితలకు, మిత్రులకు, సభలో ఉన్న మీ అందరికీ నమస్కారం. ఇవాళ మిగుల్చుకున్న వాక్యాలు కొన్ని మనం చదువుకోవాల్సి ఉంది. రూపా రుక్మిణి తన జీవితానుభవాల నుంచి, ప్రపంచ అనుభవాల నుంచి తాను చూసి అనుభవించి తన లోపలికి ఇంకించుకుని తనలో మనసులో మిగుల్చుకున్నటువంటి కొంత కవిత్వాన్ని మనకు అందించింది. రాసినటువంటిది ఒక స్త్రీ అయితే ఆ పుస్తకం రావటం ఎంత కష్టమో ఇంతకు ముందు మాట్లాడిన వారు చెప్తూ ఉంటే విన్నాను. ఆ కష్టాలు నిజమే. నిజంగా 80వ దశాబ్దానికి ముందైతే స్త్రీలు రాసినటువంటి కవితా సంకలనాలు చాలా తక్కువ వచ్చాయి. కవులుగా పురుషులే చలామణి అయిపోయి కవిత్వం అంటే అది పురుషులకే, ఆడవాళ్ళు ఏదో తమ సొంత గొడవలు, కుటుంబ గాథలు నవలలుగా రాసుకుంటారు. ఆ నవలలు ప్రపంచం వాళ్ళది. కవిత్వం మేధాపరమైనది. కవిత్వం చాలా అన్నిటికంటే విశిష్టమైనటువంటి గొప్ప కవితా సాహిత్య ప్రక్రియ. అట్లాంటి సాహిత్య ప్రక్రియ పురుషులదే అనేటటువంటి ఒక అప్రకటిత ఆలోచన, అప్రకటిత భావం ఉండేది సాహిత్య ప్రపంచంలో. ఆ అప్రకటిత భావానికి చాలామంది స్త్రీలు భయపడి లేదా ఏదో మొహమాట పడి మనది కాదు ఈ ఆవరణం, ఆ ప్రాంగణం మనది కాదు అనుకునేటటువంటి సంవత్సరాలు చాలా గడిచిపోయిన తర్వాత 80వ దశాబ్దం నుంచి స్త్రీలు కవిత్వాన్ని రాయటం మొదలుపెట్టారు. స్త్రీలు ఒకసారి కవిత్వంలో ప్రాంగణంలోకి వచ్చి తమ ధిక్కార స్వరాలను, తమ ఆవేదనా స్వరాలను వినిపించటం మొదలుపెట్టాక స్త్రీల గొంతు ఎంత బలమైనదో, స్త్రీల గొంతులో ఏ ఏ భావాలుంటాయో, ఏ ఏ అనుభూతుల్ని ఆమె పలికించగలదో అర్థమైన తర్వాత ఇక స్త్రీలకు కవితా ప్రాంగణము కొంచెం తెరుచుకుంది. అయినప్పటికీ కష్టాలు ఉన్నాయి. ఇందాక ఆవిడ చెప్పినట్లు రాసినది వీళ్ళేనా, ఇవి అందరికీ వచ్చేటటువంటివే. ఏ ప్రక్రియ కథలు రాసే వాళ్ళకి ఎవరికైనా సరే స్త్రీలంటే వీళ్ళే రాశారా, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, వీళ్ళ ముందు ఎవరున్నారు, ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటినీ దాటుకుని ఇవాళ తన రెండో కవితా సంకలనాన్ని తీసుకువచ్చింది రూపా రుక్మిణి. ఇందులో రూపా రుక్మిణిని మనం, నాకైతే తను పెద్దగా తెలియదు, కవిత్వం ద్వారా తప్ప వ్యక్తిగా నాకు తెలియదు. కవిత్వం ద్వారా ముఖ్యంగా ఈ పుస్తకం గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు ఈ కవిత్వాన్ని ఒకటికి రెండు సార్లు చదవటం ద్వారా నాకు రూపా రుక్మిణి అంటే తెలిసింది. ఆమె గొంతులో నుంచి, ఆమె వాక్యాలలో నుంచి, ఆమె కవిత అక్షరాలలో నుంచి ఆమెని తెలుసుకోగలిగాను. ఆమె ఇందులో ఒక ప్రకృతి ప్రేమికురాలిలా మాట్లాడుతుంది, ఒక ఉద్యమకారిణిలా మాట్లాడుతుంది, ఒక తల్లిలా మాట్లాడుతుంది, ఒక భగ్న హృదయ అయిన ప్రేమికురాలిలా మాట్లాడుతుంది, ఒక ఇల్లాలులా మాట్లాడుతుంది. ఇంకా ఈ ప్రపంచాన్ని అంతంటినీ గురించి పట్టించుకునేటటువంటి ఒక పౌరురాలిగా కూడా మాట్లాడుతుంది. అంటే స్త్రీలలో ఉన్న అన్ని కోణాలు ఆమె మొట్టమొదటి అస్తిత్వమైనటువంటి ఒక స్త్రీ అనేటటువంటి అస్తిత్వం నుంచి, ఒక అమ్మాయి అనే అస్తిత్వం నుంచి పౌరురాలు అనే అస్తిత్వం వరకు ఉన్నటువంటి అనేక అనేక ఆవరణల్లో నుంచి రూపా రుక్మిణి ఈ కవిత్వం ద్వారా మనతో మాట్లాడింది. ఇందులో ఉన్న కవితాంశాలను గురించి ఎవ్వరూ రాయలేదా అంటే చాలామంది స్పృశించినటువంటి కవితాంశాలు ఉన్నాయి, ఎవరూ స్పృశించనటువంటి కవితాంశాలు కూడా ఈ దీంట్లో ఉన్నాయి. అయితే తన అభివ్యక్తి తనది, తన ధోరణి తనది. మాతృత్వం గురించి లేబర్ రూమ్ లాంటి శక్తివంతమైన కవిత్వం వచ్చిన తర్వాత ఇంకా చాలామంది మాతృత్వం గురించి కవితా సంకలనాలు వేసిన తర్వాత, ఎంతోమంది రాసిన తర్వాత రూపా రుక్మిణి మళ్ళీ కొత్తగా ఒక కవిత, మంచి కవిత రాసింది, మరో జన్మ అని. ఈ మరో జన్మలో ఉన్నటువంటి కవితాంశం ఆ పురిటి వాసన, ఆ పురిటి వాసనకు ముక్కులు మూసుకునేటటువంటి వీళ్ళు ఈ బాలింతరాలి పచ్చి వంటి రహస్యాలు, మరో జన్మ ఎత్తి వచ్చే పచ్చి వంటి రహస్యాలు ఎప్పుడైనా తెలుసుకుంటారా అని మనల్ని ప్రశ్నిస్తుంది. అంటే ఆ పచ్చి ఒంట్లో ఉన్నటువంటి ఆ బాలింతరాలి శరీరంలో జరిగేటటువంటి ఆ మార్పుల్ని, ఆ రహస్యమైనటువంటి భాషని, లిపిని ఎవరైనా తెలుసుకోగలుగుతారా, వాటిని అర్థం చేసుకోగలుగుతారా అని మన్ని ప్రశ్నిస్తుంది. అంటే ఒక స్త్రీవాద చైతన్యంతో మొదలైనటువంటి ఈ కవితతో పాటు ఇంకా చివరి కవిత చూస్తే ఇది ఈ పోరాటాల గురించి రాస్తూ, ఈ పోరాటం ముఖ్యంగా గాజా గురించి రాస్తూ, ఈ పోరాటం నా ఒక్కదానిది కాదు, పాలస్తీనా నేలది, నేల కన్న బిడ్డలది అని పాలస్తీనా దగ్గరికి వెళ్తుంది. పురిటి గదిలో నుంచి పాలస్తీనా వరకు ప్రయాణం చేయగలిగినటువంటి ఒక విశాల ఆవరణ తన కవితావరణంగా చేసుకున్నటువంటి కవయిత్రి రూపా రుక్మిణి. చాలా మంచి పదబంధాల్ని సృష్టించగలుగుతుంది. క్రీనీడ అని ఒక కవిత రాసింది. ఈ క్రీనీడలో మామూలు విషయం ఏమిటంటే నది సముద్రంలో కలుస్తుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే సముద్రంలో కలిసిన తర్వాత నదికి తనదంటూ తన అస్తిత్వం ఉండదు. అలాగే దాన్ని మనం మానవ జీవితానికి కనుక అన్వయించుకుంటే, స్త్రీ పురుషులకు అన్వయించుకుంటే, పురుషుడు సాగరుడవుతాడు, నది స్త్రీ అవుతుంది, తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. ఇది చాలా సహజమైనటువంటిది కదా, ప్రకృతిలో జరిగేది కదా, నది సముద్రంలో కలవకుండా ఎవరూ ఆపలేరు కదా, అంత సహజము అని చెప్పి ఈ స్త్రీ పురుష సంబంధాలని కూడా నిర్వచించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అవును, స్త్రీలు నదులు, స్త్రీలు ప్రకృతులు, పురుషులు సాగరులు. పురుషులు ప్రకృతికి ఎదురుగా నిలబడి ప్రకృతిని జయించాలనే పూనికతో ప్రకృతి విధ్వంసాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు పురుషులు. ఇది ఎట్లా ఆపాలి? ఒక పక్కన ప్రకృతి విధ్వంసం జరుగుతోన్నది, సముద్రం ప్రకృతి అయితే నది, సముద్రం పురుషుడైతే నది ప్రకృతి అయితే, స్త్రీ ప్రకృతి అయితే, దీన్ని ఎట్లా మనం రక్షించుకోగలుగుతాము? ఈ స్త్రీని ప్రకృతిగా నిర్వచించేటటువంటి దాన్ని మనం మానేద్దామా, లేకపోతే ప్రకృతిని విధ్వంసం చెయ్యకూడదనేటటువంటి ఒక భావనని పురుషులలో కలిగించాలా?
ఈ ప్రకృతి విధ్వంసమే మానవాభివృద్ధి అనుకుంటున్నటువంటి ఈ దృక్పథాన్ని మనం ఎలా మార్చాలి, స్త్రీల విధ్వంసం, ప్రకృతి విధ్వంసం ఇవి ఎలా జరుగుతున్నాయి అనే ఆలోచనంతా క్రీనీడ అనేటటువంటి కవితలో చెప్తూ, అనేక నదుల్ని తనలో కలుపుకునే సంద్రానికి మాత్రం ఆ సంగమం ఓ క్రీనీడ, ఒక క్రీడ కూడా, ఒక క్రీనీడ కూడా అని చెప్పి ఆమె చెప్తారు. ఇట్లా ఒక తాత్వికమైనటువంటి విషయాల్ని, స్త్రీలపై జరిగేటటువంటి హింసకు, స్త్రీల తమ అస్తిత్వాన్ని కోల్పోయేటటువంటి సందర్భాలను ఒక తాత్విక దృక్పథంతో చెప్పిన కవితలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి కవిత్వాలు నేను చెప్పాను కదా, ఈ ఆవరణ చాలా పెద్దది. స్త్రీల మీద హింస దగ్గర నుంచి ప్రపంచంలో జరిగే యుద్ధ ఉన్మాద హింస వరకు ఎంతో క్యాన్వాస్ ఉన్నటువంటి కవిత్వం ఈ పుస్తకం. చదవండి, ఒకటికి రెండు సార్లు చదవండి, అనుభూతి చెందండి. రూపా రుక్మిణిని అభినందించి మరో పుస్తకం తెచ్చేలాగా ప్రోత్సహించండి అని కోరుతూ సెలవు తీసుకుంటాను.